Welcome to BNR Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చా అండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తానండి డిస్ప్లే మీద. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనకు ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, HMDA లేఅవుట్లో ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకి ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్గా 106 గజాల ప్లాట్ అండి ఇది. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. 21.3 బై 45 ఉంటుందండి డైమెన్షన్. సో మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. సో దీంట్లో కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చండి దీంట్లో. సో మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. ఎందుకంటే HMDA approval కాబట్టి 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనకు ప్లాట్ వచ్చేసి 106 గజాలు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. HMDA approval, HMDA కాబట్టి ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు డైమెన్షన్ విషయానికి వచ్చినట్లయితే 21.3 బై 45. సో ఇది డైమెన్షన్ ఉంటుందండి. 21.3 బై 45 డైమెన్షన్ ఉంటుంది. మనకు ప్రైస్కి వచ్చినట్లయితే 34,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. 34,000 గజం చెప్తున్నారండి. రేట్ ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. ఈ ఫ్లాట్ దగ్గరలో మనకు ఒక 2 కిలోమీటర్ రేడియస్లో మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అలాగే JSR international school ఉన్నది, అలాగే అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది. అలాగే మనకు 10 నిమిషాల్లో మనము సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, అలాగే జెన్ప్యాక్ రీచ్ కావచ్చు, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చు, అలాగే మూవీ థియేటర్, షాపింగ్ మాల్స్, అలాగే మనకు హాస్పిటల్స్ అన్నిటికి కూడా కేవలం 10 నిమిషాల్లోనే రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఈ ప్లాట్ దగ్గర నుండి.
హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో నారపల్లి ఉంటుంది. నారపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. చౌదరిగూడలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ 106 గజాలు, 34,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ అమ్మాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి, తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.